Good evening sir.
Good evening రా. ఏంటి ఒక్కడే వచ్చావు? ఆ అబ్బాయి వరుణ్ ఎక్కడా?
అయ్యో సార్, మీకు ఇంక తెలీదా?
ఏంట్రా?
సార్, అలా తాగబోతాయా అని డబ్బు కోసం అమ్మేశాడు సార్.
అవునా, సరే నువ్వు కూర్చో, నేను కొద్దిసేపట్లో వస్తాను. ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, వాడి సంగతి చెప్పాలి.
డైరెక్ట్ బీరు తాగుడు అది రొటీను, అదే క్వార్టర్ బీరు పోసుకొని తాగితే ఈ రమేష్ గారి స్పెషల్. ఎవర్రాడా? ఎవర్రా నువ్వు? నన్ను నన్ను చెత్త నా కొడుక.
నీలాంటి వాడిని తనడం కాదురా, నరకాలి.
అరే ఎవర్రా నువ్వు? నేనేం చేశాను చెప్పి నన్ను నరుకుతావురా?
సొంత కొడుకుని డబ్బు కోసం అమ్మేశావు కాదురా, నేను ఇలా కాదురా నిన్ను. ఎవరికమ్మా చెప్పరా, ఎవరికి అమ్మావు?
అరే నా కొడుకు నా ఇష్టం రా, నేను అమ్ముకుంటా ఏమైనా చేసుకుంటా, నీకెందుకురా?
నీకు ఇష్టం ఉన్నట్టు అమ్మడానికి అంగట్లో బొమ్మ అనుకున్నావురా, ఎవరికి అమ్మావు?
నువ్వు కొట్టుకో చంపుకో, నేను ఎవరికి అమ్మిందో చెప్పనే చెప్ప.
వీడు చెప్పడు, ఆ పిల్లడు ఎక్కడున్నాడో ఏంటో. Next part coming soon.